అనంతపురం జిల్లా గుంతకల్ పరిధిలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో మహాకలశ ప్రతిష్ఠ కార్యక్రమం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయరాం కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ వారు పూలమాలతో సత్కరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతపురం జిల్లాలో ప్రసిద్ధిగావించిన ఈ దేవాలయం అభివృద్ధిలో భాగం అవ్వడం తమకు ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే జయరాం తెలిపారు. స్వామివారి దేవాలయం అభివృద్ధి తమ హయాంలో జరగడం చాలా సంతోషంగా ఉందని, ఎల్లప్పుడూ స్వామివారి కృపకు పాత్రులవుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు నియోజకవర్గ భక్తులు, కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేద పండితులతో వాళ్ళ పూజల హోమాలు అన్ని విధాలుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది భక్తాదులు వచ్చి కూడా ఈరోజు ఈ కలశ ప్రతిష్టాపనకి రావడం కూడా నాతో పాటు మా అన్నలు ఎమ్మెల్యేలు, మా అన్నలు అందరూ కూడా నాతో పాలు పంచుకోవడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఏదేమైనా ఈ కసాపురం గ్రామ పెద్దలు కూడా బాగా సహకరించి వాళ్ళ ఆధ్వర్యంలో ఇది పెద్ద ఎత్తున ఈరోజు చరిత్రలో ఇది ఒక అందరూ అంటున్నారు. ఈరోజు ఎంతో పుణ్యం కట్టుకున్న రోజు, ఎన్నో ఎంతో మంది పోయినా కూడా ఈరోజు మీ ద్వారా అయిందంటే అది నేను కూడా అదృష్టంగా భావిస్తున్నా. ఇలాంటి కార్యక్రమం ముందుకు వచ్చి ఎంతో మంది భక్తాదులు కూడా విరాళాలతోనే గర్భగుడ గర్భగుడి కూడా త్వరలోనే శంకుస్థాపన చేసి పూజలు కూడా నోచుకునే టైం వచ్చింది. ఇది త్వరలోనే దాదాపు ఒక సంవత్సరం రెండు సంవత్సరంలోనే.